Praise the Lord. దేవుడు మిమ్మలను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రభువైన యేసు క్రీస్తు నామములో కృపయు సమాధానం కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యము ఆది కాండంలో చూసినట్లయితే, ఆదాము అవ్వలు తప్పిపోయిన తర్వాత దేవుడు ఏదెను తోటలోనికి వచ్చి మొదట "ఆదాము, నీవెక్కడా?" అని పిలిచాడు. ఆయన "నేను దిగంబరనని తెలుసుకొని దాక్కొని ఉంటిని" అని చెప్పి ఆయన అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నిన్ను దేవుడు క్వశ్చన్ వేస్తున్నాడు. నువ్వు ఎక్కడున్నావు? ఏ స్థలంలో ఉన్నావు? ఏ ప్రాంతంలో ఉన్నావు? ఏ సంఘములో ఉన్నావు? ఇవన్నీ చూస్తే దేవుని చిత్తం చొప్పున జరిగే పనుల్లో, పరిచర్యలో, మరి దేవుని సంఘములో, దేవుని సేవలో నీవు ఉంటున్నావా అని చూసుకుంటే, మనం చాలా జాగ్రత్తగా దేవునికి భయపడి కోల్పోయిన దేవుని మహిమను ఇప్పుడు యేసుక్రీస్తుని నమ్ముకున్నాం కదా, ఈ యేసుక్రీస్తు ద్వారా మరలా అట్టి మహిమను దేవుడు మనకి ఇవ్వాలని చూస్తున్నాడు. మరి ఆ మహిమలో నువ్వు ఉన్నావా? ప్లీజ్ ఆలోచన చేసి, దయచేసి మీరు ఆలోచన చేసి దేవుని మహిమలో చేరండి, అన్నీ విడిచిపెట్టండి. ప్రభు మిమ్మల్ని దీవించి, ఆశీర్వదించి, మారు మనసు, రక్షణ, తగ్గింపు, ప్రార్థన జీవితం మీకు అనుగ్రహించునుగాక. God bless you. Praise the Lord.